ఈ రోజున Bc కార్పొరేషన్లు జగన్ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై సంవత్సరం ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా నాగవంశ కార్పొరేషన్కి బొడ్డు అప్పలకొండ అని చెప్పేసి ఆవిడ చైర్మన్ కూడా వేయడం జరిగింది. ఈ రోజున ఇరవై తొమ్మిది పది రెండు వేల సంవత్సరం నుండి ఈనాటి వరకు ఈ Bc సంబంధించినటువంటి కార్పొరేషన్ వేసాం, నిధులు కోట్లాది రూపాయలు నిధులు ఇస్తాం అని చెప్పిన గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం కానీ, అలానే చైర్మన్గా ఉన్నటువంటి అప్పలకొండ, ఆవిడ హస్బెండ్ అయినటువంటి అప్పలనాయుడు గారు కూడా ఇంతవరకు ఈ బీసీ డి నుండి బిఏకి మార్చాలని మరి ముఖ్యమంత్రి గారి దగ్గర డిమాండ్ చేయడం కానీ, Bc మంత్రి అయినటువంటి ఆ మంత్రి దగ్గర కానీ ఎక్కడా కూడా వీళ్ళు కనీసం డిమాండ్ కూడా చేయలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, Bc కార్పొరేషన్ల ద్వారా యాభై ఆరు కార్పొరేషన్లకి నిధులు ఎన్ని మీరు కేటాయించారు, ఎంతవరకు ఖర్చు పెట్టారు, ఖర్చు పెట్టిన నిధి కేటాయించిన నిధులెన్ని, ఖర్చు పెట్టిన నిధులన్నీ తెలియజేసి మీరు వెంటనే కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా నాగవంశ కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. మా ప్రభుత్వం గొప్ప, మేమే ప్రజలకు ఆదుకుంటున్నాం, ప్రజలను ఉద్ధరిస్తామని చెప్పినటువంటి ఈ Bc కార్పొరేషన్లో అయినటువంటి నాగవంశ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సోదరమణి బొడ్డు అప్పలకొండ గారు, ఈ జాతికి ఈ రాష్ట్రంలో మీరు ఎంతమందికి రుణాలు ఇచ్చారు, ఎంతమందికి విదేశీ విద్యకు పంపించారు, ఎంతమందిని మీరు ఆదుకున్నారని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా రేపు ఇరవై ఐదో తారీఖున ధర్నా చౌక్లో మరి ధర్నా చౌక్లో కూడా Bc సోదరులతో కలిపి మరియు నాగవంశ సాధికార కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అలానే శాసన మాజీ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, చిన్ని గారు, కొల్లు రవీంద్ర గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, Bc నాయకులైనటువంటి బోధా వెంకన్న గారు, నాగుల మీరా గారు, ఇతర పార్టీ పెద్దలందరి ఆదేశాలు వారి సహకారంతో రేపు ఇరవై ఐదవ తారీఖున ధర్నా చౌక్లో ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కూడా నాగవంశ సోదరులు, Bc సోదరులు అందరూ కూడా ఆ ధర్నా కార్యక్రమంకి వచ్చి ఆ ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మీడియా పత్రికల ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో వివరం వివరాలతో కూడినటువంటిది ఇంతవరకు, ఎందుకంటే ఒక డైరెక్టర్కి పదిహేను వేల రూపాయలు, చైర్మన్కి డెబ్బై ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం తీసుకుంటూ ఉన్నారు. మొత్తం ఎన్ని లక్షల రూపాయలు ఎవరెవరు తీసుకున్నారో మరి అవన్నీ కూడా వివరాలతో కూడినటువంటి ఇదన్నీ కూడా మా జాతి ప్రజలైనటువంటి నాగవంశీలకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు పదవి పొంది మీ సొంత ప్రయోజనాల కోసం మీరు ఫోటోకాలు, దర్శనాలు, గుళ్ళకెళ్ళి ఫోటోకాలు గౌరవం పొందాలని చూస్తున్నారు. అలానే మీరు సభలు పెట్టుకొని మీరు సన్మానాలు చేసుకుంటూ ఉన్నారు.
కానీ జాతి ప్రయోజనాలు విస్మరించి జగన్ ప్రభుత్వం కాళ్ళ దగ్గర మీరు తాకట్టు పెట్టారని ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయలేనటువంటి దుస్థితిలో మీరు ఉన్నారు కనుక తక్షణం ఎప్పటికైనా సరే మీకేమైనా ఏమైనా సరే ఈ జాతి ప్రయోజనాల కోసం మీరు ముందుకు వచ్చేటట్టుంటే వెంటనే ప్రభుత్వం పైన మీరు ప్రెస్ మీట్ పెట్టండి. లేని పక్షంలో ప్రభుత్వం దగ్గర మీరు చేత కాకపోతే మీరు ధర్నా చౌక్లో ధర్నా చేసి నిధులు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తారని మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మీరు చేయని పక్షంలో మేము రేపు ధర్నా చేస్తూ ఉన్నాం. ఆ ధర్నాకు వచ్చి మీరు కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నది ఏంటంటే నాగవంశీయులు అన్నిట్లో కూడా నా ముందు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు కూడా అబ్రాడ్ వెళ్ళి చదువుకుంటున్నారు, అక్కడ జాబ్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా సంతోషపడుతున్నారు. అలానే ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖున మన కులం గురించి కూడా అంటే మనకు రావాల్సినవి కూడా రావట్లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఎప్పుడు ఎవరికి కూడా సపోర్ట్ చేయలేదు, అలానే మన క్యాస్ట్ కూడా సపోర్ట్ చేయలేదు. ఈ విషయాన్ని కూడా అందరూ గమనించాలి. ఈ నెల ఇరవై ఐదో తారీఖున ధర్నా చౌకలో పెడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర నలుమూలల నుంచి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మన క్యాస్ట్ కూడా ఉన్నత స్థాయిలో ఉండాలి. మన పిల్లలు కూడా మంచిగా అబ్రాడ్లో కూడా జాబ్ చేస్తున్నారు అందరూ కూడా మన క్యాస్ట్కి గౌరవం తేవాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరు రావాలి, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ Bc నాగవంశ సాధికార కమిటీగా ఇరవై ఐదో తారీఖు జరిగే ధర్నా చౌక్లో ధర్నాకి రాష్ట్రంలో ఉన్నటువంటి నాగవంశీయులందరూ కూడా ఆ ధర్నాను జయప్రదం చేయాలి. ఎందుకనంటే ఈ జగన్మోహన్ రెడ్డి నాగవంశీయులకి చేసింది ఏమి లేదు. డైరెక్టర్లకి చైర్మన్లకి జీతాలు తప్పితే ఒక్క రూపాయి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన పరిస్థితి లేదు. రేపు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నాగవంశీయులందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడానికి కూడా మా నాగవంశీ జాతి ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా మా సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే వైమామీయులు నాయకులు విజయవాడలో ఎరుబోతు రమణ లాగా లాంటి వారు, అలానే విజయనగరంలో సూరిబాబు లాంటి వాళ్ళు, అలానే శ్రీకాకుళంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్ర నాయకులుగా మొకర నారాయణరావు గారు తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి మా జాతీయ జాతి ఒక తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉంది. ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. మా జాతికి ప్రయోజనాలు జరిగే ప్రయోజనం ఉంది. ఎందుకంటే ఈరోజు కార్పొరేషన్ ఇచ్చినప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయకుండా మా మా గవర్నమెంట్ వస్తే నిధులు విడుదల చేస్తుందని ఘంటాపథంగా మేము చెప్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మి నాగవంశీయులందరూ కూడా లబ్ధి పొందుతారు. ఏ ఏ వర్గంలో ఉన్నటువంటి ఏ కార్మికుడు అయితే కార్మికుడు ఉంటే కార్మికుడికి, వర్గ రైతు అయితే రైతు, ఏ ఏ పని చేసుకునేవాడికి ఆ పనికి లబ్ధి దొరుకుతుందని మేమైతే ఘంటాపథంగా చెప్పదలుచుకుంటున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు.
ఆదిబాబు అండి, రాష్ట్ర నాగవంశ సాధికార కమిటీ మెంబర్ అండి.